దురదృష్టకర సంఘటన: విద్యుదాఘాతంతో జనసైనికుడి మృతి - ఎమ్మెల్యే బత్తుల పరామర్శ. సీతానగరం మండలం, కోటి గ్రామానికి చెందిన జనసైనికుడు పట్టాల సుబ్రహ్మణ్యం విద్యుత్ షాక్తో మరణించడం అత్యంత బాధాకరమైన విషయం. ఈ సంఘటన గురించి తెలియగానే రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు వెంటనే సీతానగరంలోని ప్రైవేట్ ఆసుపత్రికి చేరుకున్నారు. అక్కడ మృతుడి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి మనోధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల మాట్లాడుతూ, పట్టాల సుబ్రహ్మణ్య మరణం తీరని లోటని, వారి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. కుటుంబానికి అండగా ఎమ్మెల్యే బత్తుల హామీ: ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు ఈ కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. జనసేన పార్టీ కార్యాలయం నుండి క్రియాశీలక సభ్యత్వం కింద 5 లక్షల రూపాయల ప్రమాద బీమా అందిస్తామని తెలిపారు. అంతేకాకుండా విద్యుత్ శాఖ నుండి మరో 5 లక్షల రూపాయల నష్టపరిహారం వచ్చేలా చూస్తానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.